హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట పార్క్ అయితే చూస్తున్నాం. ఈ యొక్క పార్కు మెయిన్ రోడ్డుకి ఆనుకొని నిర్మించారు. ఈ యొక్క పార్కులో ప్రవేశానికి టికెట్ కౌంటర్ అయితే ఏర్పాటు చేశారు. అక్కడ టికెట్ తీసుకొని లోపలికైతే మేము వెళ్ళాము. వెళ్ళి పార్కు మొత్తం విజిట్ చేసాం. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఈ యొక్క పార్కులో చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా చూసి ఆనందించవలసిన ప్లేస్ ఇది. ఈ యొక్క పార్కు పెళ్ళిళ్ళు, వెడ్డింగ్ షూట్స్కి ఇంకా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళి సందర్శించవలసిన ప్లేస్ ఇది. అలాగే ఈ యొక్క పార్కు చూసిన తర్వాత నాకైతే ఒకటి అనిపించింది. అదేంటంటే ఇటువంటి పార్కు నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలానికి ఇటువంటిది ఉంటే ఎంత బాగుండు అని నాకు అనిపించింది. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ యొక్క పార్కులో సుమారు ఒక 50 మంది వరకు ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ యొక్క ప్రాంతాల్లో వాళ్ళు అందరూ ఈ యొక్క పార్కు మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అలాగే ఈ యొక్క పార్కు బయట కూడా కిరాణా షాపులు, అలాగే చాలామంది ఈ యొక్క పార్కు మీద ఆధారపడి ఉంటున్నారు. ఇటువంటి పార్కు ప్రతి మండలానికి ఒకటి ఉండడం వల్ల ఆ యొక్క ప్రాంతాల్లో ఉండే ప్రజలకైతేనేమి, అలాగే పర్యాటకులకైతేనేమి చాలా బాగుంటుంది. అలాగే ఆ పరిసరాల్లో ఉండే ప్రజలకు కొంతవరకైనా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యి వలసలు పోకుండా ఉంటారు. ప్రతి ఒక్కరికి చాలా బాగుంటుంది. ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వాలు కూడా మండలానికి ఒకటి ఇటువంటిది ఈ మన్యం ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం వల్ల వలసలు పోకుండా ఉంటారు. పెద్ద మనసుతో ఆలోచించి ఇలా చేస్తే బాగుండు అని నా అభిప్రాయం. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.